నేను రెడీ, మా వాడు అండ్ అత్తయ్య గారు ఇద్దరూ రెడీ. మా వారు వీడియో తీస్తున్నారు. ఇంటికి తాళం వేసి స్టార్ట్ అయ్యాము. ఎన్నో రోజులుగా అనుకుంటున్నాం యాదగిరిగుట్ట వెళ్దామని. ఈ రోజు కుదిరింది, ఏదో ఆ దేవుడే పిలిచినట్టు. వీకెండ్ కదా, జనం ఉంటారు, బస్సుల్లో సీట్లు దొరకవని అనుకున్నాం. కానీ మా అదృష్టం కొద్దీ అందరికీ సీట్లు దొరికాయి. విండో దగ్గర కూర్చొని అలా చూస్తుంటే చెట్లు, రోడ్లు, బిల్డింగ్స్ అన్నీ మామూలుగానే ఉన్నాయి. కానీ మనసు మాత్రం ఏదో ప్రశాంతంగా హాయిగా ఉంది. ఏమో తెలియని ఆనందం, తెలియని కుతూహలం. మధ్యలో మా ఓడు, కాసేపు నిద్ర, ఏడుపు, నవ్వు. బస్ విండో బయట ఏది కదిలినా మా వాడు దాన్ని సినిమా చూసినట్టు చూస్తున్నాడు. వాడిని కంట్రోల్ చేస్తూ, వాడిని చూస్తూ మురిసిపోతూ ఆ ప్రయాణం చాలా హాయిగా సాగింది. సరిగ్గా మధ్యాహ్నం 12:30కి యాదగిరిగుట్టకి చేరుకున్నాం. కొండపైకి ఫ్రీ బస్సులు ఉన్నాయి. కానీ దేవుడా, ఎంత రద్దీ అంటే వీకెండ్, పైగా రథసప్తమి. ఒక రకంగా హ్యూమన్ సునామీ అని చెప్పొచ్చు. పర్లేదు, ఏదో రకంగా బస్సు ఎక్కి కొండపైకి చేరాం. అక్కడ మొదలైంది జమ కార్యక్రమం. ఒక జత చెప్పులకి 10 రూపాయలు, ఒక ఫోన్కి 10 రూపాయలు, ఒక బ్యాగ్కి 10 రూపాయలు, అన్నీ వేరు వేరు చోట జమ చేయాలి. ఇవన్నీ జమ చేశాక ఫ్రీ దర్శనానికి వెళ్దామా లేక స్పెషల్ దర్శనానికి వెళ్దామా అని కన్ఫ్యూజన్. స్పెషల్ దర్శనం అయితే 2 అవర్స్లో అయిపోతుంది. పైగా చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, సో స్పెషల్ దర్శనం చూస్ చేసుకున్నాం. స్పెషల్ దర్శనానికి 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు లాజిక్ కంటే ఫెయిత్ ఎక్కువ పనిచేస్తుంది. టికెట్ తీసుకున్నాక ఇంకొంచెం పైకి ఎక్కాలి, అప్పుడే టెంపుల్ కనిపిస్తుంది. టెంపుల్ బయట నుండి చాలా అద్భుతంగా ఉంది. ఇంటర్నెట్లో చూసిన దానికన్నా రియల్గా చూడటం 1000 రెట్లు బాగుంది. లైన్లో నిలబడ్డం, రష్ ఎక్కువ, 2 గంటలు. కానీ ఆశ్చర్యం ఏంటంటే బోర్ అనిపించలేదు, సరదాగా సాగిపోయింది. లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి చూపించలేకపోతున్నాం, కానీ లోపలికి అడుగు పెట్టగానే అర్థమైంది, ఆ నరసింహస్వామిని చూడటానికి 2 కళ్ళు సరిపోవు. చుట్టూ శిలా విగ్రహాలు, లైటింగ్, వావ్ అనేది చాలా చిన్న మాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ నరసింహస్వామిని చూసిన క్షణం ఒళ్ళంతా పులకరించింది. లిటరలీ గూస్ బంప్స్ వచ్చేసాయి. నాకు మంచి హస్బెండ్, అర్థం చేసుకునే అత్తయ్య గారు, అందమైన కొడుకునిచ్చాడు. హాయిగా బ్రతకడానికి ఇంతకన్నా ఇంకేం కావాలి? కృతజ్ఞతాభావంతో ఆ నరసింహుడు ముందే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంత ప్రశాంతంగా, ఇంత గాఢంగా దర్శనం జరుగుతుందని నిజంగా ఊహించలేదు. బయటకొచ్చి కూర్చున్నాం, ఫొటోస్ దిగాం. మా హస్బెండ్ ఈ యూట్యూబ్ వీడియో కోసం డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఫొటోస్ తీసుకున్నారు. వెదర్ కూడా బాగుంది కాబట్టి ఫొటోస్ బాగా వచ్చాయి. నెక్స్ట్ ప్రసాదానికి పెద్ద లైను, అది కూడా పూర్తి చేసి పులిహోర, లడ్డు. చెప్పాలంటే ప్రసాదం కాదు, అమృతం. అప్పుడే ఊహించలేనిది ఒకటి జరిగింది. ఇంటికి వెళ్దాం అనుకునే లోపల స్టేజ్ మీద కళాకారుల నాటకం. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళ కాన్ఫిడెన్స్, వాళ్ళ డైలాగ్ డెలివరీ, వావ్, మనసు నిండిపోయింది. దేవుడు ఒక గుడిలోనే కాదు, అలాంటి టాలెంట్లో కూడా కనిపించాడు. ఆ రోజు అర్థమైంది, కొన్ని ప్రయాణాలు ఫోటోల కోసం కాదు, కొన్ని దర్శనాలు కోరికల కోసం కాదు, కొన్ని ప్రదేశాలు మనసుని శుభ్రం చేయడానికి. యాదగిరిగుట్ట మాకు అదే ఇచ్చింది, ప్రశాంతత, కృతజ్ఞత, మరోసారి రావాలనే కోరిక.